ఇప్పుడు గుత్తి అండి మాట్లాడుతుంది. మెయిన్ అంటే మా ప్రాజెక్ట్ పరిధిలో మూడు మండలాలు ఉన్నాయి మనకి. ఒకటి పామిడి, గుత్తి, గుంతకల్, మూడు మండలాలు ఉన్నాయి. మన మూడు మండలాల్లో 269 సెంటర్లు, అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. 269 సెంటర్స్ అనేవి ఈ రోజుకి అన్నీ కూడా ఓపెన్ అవ్వడం జరిగింది. మనకి గవర్నమెంట్ నుంచి ఏవైతే ఆదేశాలు వస్తున్నాయో డిపార్ట్మెంట్ నుంచి దాన్ని అంటే తూచా తప్పకుండా ఫాలో అవుతున్నాం. అన్ని సెంటర్స్ ఓపెన్ చేయమన్నారు కాబట్టి అన్ని సెంటర్స్ ఓపెన్ చేయించేసాము. దీనికి ఏంటంటే మనకి ఇప్పుడు వర్కర్స్ అందరూ ధర్నాలు ఉన్నారు కాబట్టి సైమల్టేనియస్గా సచివాలయ ఉద్యోగస్తుల్ని ఇన్ఛార్జ్ ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు రూరల్కి అయితే నోడల్ ఆఫీసర్గా ఎంపీడీఓని, మున్సిపాలిటీకి అయితే మున్సిపల్ కమిషనర్ గారిని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ అండాల్లోనే స్టాఫ్ను కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఫస్ట్ ప్రయారిటీ కింద మనకున్న ఎంఎస్కేల్కి ఆల్రెడీ అలవాటు ఉంటుంది కాబట్టి సచివాలయ అంటే అంగన్వాడీ సెంటర్ డీల్ చేస్తారు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ మహిళా ఉద్యోగులకు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. సచివాలయం దాంట్లో ఎక్కడైతే షార్టేజ్ వచ్చిందో అక్కడ సైమల్టేనియస్గా వెల్ఫేర్ అసిస్టెంట్ని, పంచాయత్ సెక్రటరీస్ని అందరినీ కూడా ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. మున్సిపల్కి అయితే కమిషనర్ గారు ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది మున్సిపల్ లెవెల్లో. రూరల్ లెవెల్ అయితే ఎంపీడీఓ గారు యాజ్ పర్ గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే మన టైమింగ్స్ ఏంటంటే 9 to 12 అండి. వచ్చిన ఆర్డర్స్ ప్రకారం వాళ్ళు పనిచేయాల్సింది 9 to 12 వరకు సెంటర్లు ఓపెన్ చేయించి రన్ చేయించాలి. దీనికంటే ముందు ఏంటంటే వర్కర్స్ అనే డిమాండ్స్లో మనకి గవర్నమెంట్ 5 డిమాండ్స్ అగ్రి అయిందండి. 5 డిమాండ్స్లో ఫస్ట్ డిమాండ్ ఏంటంటే వాళ్ళకి ఏజ్ అనేది 60 సంవత్సరాలు రిటైర్మెంట్ అవుతుంది, దాన్ని 62కి పెంచడం జరిగింది. రెండవది ఏంటంటే హెల్పర్ ప్రమోషన్ అనేది కట్ ఆఫ్ డేట్ అది ఏజ్ అనేది 45 ఉండేది, దాన్ని 50గా అడిగారు, దాన్ని అగ్రి అయ్యారు, ఒప్పుకున్నారు. మూడోది ఏంటంటే మినీ వర్కర్స్ని మెయిన్ వర్కర్స్ చేయమన్నారు జనాభా ప్రాతిపదికన, దాన్ని కూడా గవర్నమెంట్ అనేది ఒప్పుకోవడం జరిగిందండి. నెక్స్ట్ రిటైర్మెంట్, వర్కర్ రిటైర్మెంట్ అయిన తర్వాత 50,000 ఇచ్చేవాళ్ళం. వీళ్ళు డిమాండ్ ప్రకారం 1 lakh అడిగారు. వర్కర్స్కి 1 lakh, హెల్పర్స్కి మనం 20,000 ఇచ్చేవాళ్ళం. దాన్ని 40,000కి గవర్నమెంట్ ఒప్పుకుంది వర్కర్ యొక్క డిమాండ్ మేరకు. తర్వాత ఏంటంటే ఐదో డిమాండ్ ఏంటంటే వీళ్ళకి టీఏడిఏలు ఇవ్వలేదు, మాకు ఇవ్వమని అడిగారు కాబట్టి గవర్నమెంట్ ఒప్పుకుంది ఏంటంటే ఈ ప్రజెంట్ ఇప్పుడు వస్తున్న దాని నుంచి టీఏడిఏలు ఖచ్చితంగా మీకు ఇస్తామని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి యాక్చువల్లీ నిన్న మాకు చెప్పిన కమిషనర్ మేడం, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పిన ఆదేశాల మేరకు జీవో కూడా వస్తుందని చెప్పారు. ఈ 5 డిమాండ్లకి వస్తుంది, ఈ రోజు రేపట్లో జీవో వస్తుందని చెప్పారు. ఇది గవర్నమెంట్ ఒప్పుకున్న డిమాండ్. దీన్ని చెప్పి వాళ్ళని చేయమన్నా చెప్పడం జరిగింది. అంటే వర్కర్స్ని మేమైతే ప్రభుత్వం నుంచి ఏ ఆదేశాలు వస్తున్నాయో అదే విషయం చెప్పడం జరిగింది. వాళ్ళే దాన్ని వర్కర్స్ ఒప్పుకోలేదు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనకి ఇప్పుడు 22వ తేదీన మనకి సెకండ్ ఫేజ్ కింద గర్భవతులకి బాలింతలకి టీహెచ్ డిస్ట్రిబ్యూషన్ జరగాలి కాబట్టి ఇప్పుడు మనకు వైఎస్ఆర్ కిట్స్ అనేవి అన్ని సెంటర్స్లో సప్లై చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో డిపార్ట్మెంట్ ఆదేశాల మేరకు సప్లై జరుగుతున్నప్పుడు ఎవరైతే ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ ఉన్నారో అలర్ట్ చేస్తారో వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి, ఆ కిట్స్ని వాళ్ళే స్టోరేజ్ పెట్టుకోవాలి. దానికి ప్రాబ్లం వస్తున్న ఉద్దేశంతో రూట్ మ్యాప్, రూట్గా అంటే ఏ రూట్కి అయితే ఉన్నారో సూపర్వైజర్కి అలర్ట్ చేయడం జరిగింది. ఆ వెహికల్తో వెళ్ళి అక్కడ కిట్స్ కూడా దింపడం జరుగుతుంది. మన ప్రాజెక్ట్లో ఇప్పుడు 60% అంగన్వాడీ సెంటర్స్కి కిట్స్ అండ్ సప్లై జరిగిపోయింది. మిగతా సప్లై జరుగుతుంది, అండర్ ప్రాసెస్లో ఉంది. ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు ఇవ్వాల్సిన అంటే ఎలా ఇవ్వాలి అనేది మనకు చెప్పారు, లిస్ట్ ఇమ్మన్నారు. మనకు డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన లిస్ట్ని సచివాలయం ఎవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చారో వాళ్ళని ఇచ్చి ఫ్రైడే రోజు టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయమన్నారు. ఇది గవర్నమెంట్ ఆదేశాల మేరకు జరుగుతూనే ఉన్నాయి. ఈ 12 to 9 అనేది, 9 to 12 అనేది సెంటర్లు ఓపెన్ చేసి రన్ చేయమన్నారు. అన్ని సెంటర్లు అయితే ఓపెన్ చేయిస్తున్నారు. పిల్లలు పిలిపించుకోవడానికి ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ని అక్కడ ఉన్న వాలంటీర్స్ని కానీ ఎస్హెచ్జి మెంబర్స్ని కానీ ఉపయోగించుకోమన్నారు. అందరికి వాళ్ళు కూడా వెళ్ళి చెప్తున్నారు పిల్లల్ని పంపించండి అనేది. మేము కూడా మోటివేట్ చేస్తున్నాము. అంటే పిల్లలతో వచ్చి సెంటర్లు ఉండేటట్టు మోటివేట్ చేస్తున్నాము. చాలా సెంటర్లు పిల్లలు అనేది కొంతవరకు రావడం జరుగుతుంది. ఇంకా ఇంకా రావాలి, 100% కాకుండా రావడమే స్టార్ట్ అయింది. ఆ ఓపెనింగ్ ప్రాసెస్ అనేది నిన్న రోజు జరిగింది కాబట్టి ఇకపై ఫీడింగ్ కోసం పెట్టమన్నారు. మన కోలోకట అంగన్వాడీ సెంటర్స్లో స్కూల్లో ఏవైతే ఉన్నాయో ఎంఈఓస్తో మాట్లాడి స్కూల్ హెచ్ఎం ద్వారా ఆ సెంటర్లో ఫీడింగ్ అనేది జరుగుతుంది. పిల్లల్ని పిలిపించి అక్కడ కూర్చోబెట్టి తినిపించి పంపిస్తున్నారు 12 వరకే కాబట్టి. మిగతా సెంటర్లో కూడా అక్కడ ఉన్న ఎక్కడైతే స్కూల్ దగ్గరలో అంగన్వాడీ సెంటర్స్ లేవో ఆ సెంటర్స్ని మనకి ఎస్హెచ్జి మెంబర్స్ని మెప్మా వాళ్ళని అయితే ఇక్కడ ఆర్పీస్ని తీసుకొని పిలిపించి వంట చేయమన్నారు. మన అంగన్వాడీ సెంటర్లో ఆల్రెడీ స్టాక్ ఉంది. కూరగాయల బిల్లు అనేది వాళ్ళు అడుగుతున్నారు ఎలా చేయాలనేది, అది కూడా గవర్నమెంట్ ఇస్తామన్నారు. కాబట్టి ఇది మనకి గవర్నమెంట్ యొక్క ఆదేశాల మేరకు అన్ని సెంటర్లో కూడా మేమైతే ఫాలో అప్ చేస్తున్నామండి. ఇది మా ప్రాజెక్ట్లో జరుగుతున్న ఉన్న విషయం ఇది.